అందరికీ నమస్కారం. నిత్యం మనం పూజ చేసుకునే గణేశుడి విగ్రహానికి లేదా పటానికి తొండం కుడివైపున ఉండాలా లేదా ఎడమ వైపున ఉండాలా అనే ప్రశ్న చాలా మందికి ఉంటుంది. గణేశుడి తొండం దిశ మన జీవితంపై, ఇంట్లో శాంతి, ధనం, విజయంపై ఎలా ప్రభావం చూపుతుందో ఈ వీడియోలో మనం పూర్తి వివరంగా తెలుసుకుందాం. గణేశుడి తొండం అంటే బుద్ధి, వివేకానికి గుర్తు. ఏనుగు ఎంత పెద్దదైనా చిన్న తొండంతో పెద్ద పెద్ద పనులు చేస్తుంది. అలాగే మన జీవితంలో వచ్చే చిన్న చిన్న అవకాశాలే పెద్ద మార్పులకు కారణమవుతాయి. ఇదే గణేశ తత్వం. ఎడమవైపు తొండమున్న గణపతిని వామముఖ గణపతి అంటారు. ఈ గణపతి అత్యంత శుభకరం. ఇంట్లో పెట్టుకోవడానికి ఉత్తమం. కుటుంబ సుఖం, శాంతిని ఇస్తుంది. భక్తులకు సులభంగా కృప చూపిస్తాడు. ఎడమవైపు తొండమున్న గణపతి అంటే చంద్రశక్తి, భావోద్వేగ నియంత్రణ, అలాగే మనసుకి శాంతి కలిగిస్తాడు. అందుకే మనం ఎక్కువగా చూసే గణపతి విగ్రహాలు ఎడమవైపు తొండంతోనే ఉంటాయి. కుడివైపు తొండం ఉంటే ఈ గణపతి కూడా చాలా శక్తివంతమైన రూపం. కానీ సాధారణ గృహాల్లో కన్నా ఎక్కువగా కఠినమైన నియమాలు పాటించే వారు మాత్రమే పూజిస్తారు. కుడివైపు గణపతి అంటే సూర్యశక్తి, కఠిన శాసనం, అలాగే క్రమశిక్షణకి గుర్తు. సరైన పూజ లేకపోతే ఈ రూపం శుభ ఫలితాలు ఇవ్వరు అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇప్పుడు మనం ఇంట్లో ఏ గణేశుడిని పెట్టుకోవాలి అంటే సాధారణ గృహస్థులు, కుటుంబ శాంతి కోరుకునేవారు, ఉద్యోగం, చదువు, వ్యాపారం కోరుకునేవారు ఎడమ తొండం ఉన్న గణపతినే పూజించాలి. కుడి తొండం గణేశుడు తపస్సు చేసేవారికి, ఆలయాల్లో, అలాగే ఋషులు, యోగులకి మాత్రమే అనుకూలం. గణేశుడి తొండం దిశ మన జీవిత దిశను కూడా సూచిస్తుంది. శాంతి, సంతోషంగా జీవించాలంటే ఎడమ తొండం ఉన్న గణపతిని నమ్మండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే గణపతి బప్పా మోరియా అని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.